యేసుప్రభు పుట్టుక గురించి తెలుసుకుంటే కొంతమంది అజ్ఞానులు ఇలా అంటారు, యేసుప్రభు మనుషులు పుట్టినట్టు మొన్ననే పుట్టారు కదా, ఆయన పుట్టి 2025 జరుగుతుంది, అంతకు ముందు ఈ భూమి మీద డైనోసార్స్ లేవా, దేవతలు పుట్టలేదా, క్రీస్తు పూర్వం జరిగినవి ఆయనకు తెలియదు కదా, ఇంకా ఈ సృష్టి గురించి ఆయనకు ఏం తెలుస్తుంది, ఇలాగని అనేవారు చాలా మంది ఉన్నారు. మరి బైబిల్ యేసు గురించి ఏం చెప్తుంది? ప్రకటన 1:8లో
అల్పయు ఓమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాడును నేనే అని సర్వాధికారియు దేవుడగు ప్రభువు సెలవిస్తున్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలమనగా త్రేతాయుగమని అర్థము. అనగా దేవతలు పరిపాలన చేసే కాలము అని అర్థమిస్తుంది. సామెతలు 8:22లో పూర్వ కాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. ఆది కాలం మొదలుకొని మొదట నుండి భూమి ఉత్పత్తైన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓడలు లేనప్పుడు నేను పుట్టితిని. పర్వతములు స్థాపింపక మునుపు, కొండలు పుట్టక మునుపు. అలాగ మనం 30వ వచనంలో చదువుకుంటే యేసు ప్రభువారు ఈ సృష్టిని కలగజేసినప్పుడు ఆయన్ని నిర్మించడం జరిగింది. యేసు ప్రభువారు ఉన్నప్పుడు భూమి లేదు, నక్షత్రాలు లేవు, సూర్య చంద్రాలు ఏమీ లేవు. అంటే అప్పటికి డైనోసార్స్ కూడా లేవని అర్థం. ప్రకటన 22:13లో నేనే అల్పయు ఓమేగయు, మొదటి వాడను కడపటి వాడను.